మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు పట్టణాల్లో ఎక్కడైతే ఇంటిని నిర్మించుకోవడానికి బిల్డింగ్ పర్మిషన్ కోసం ఇన్ని రోజులు కూడా కొంత ఇబ్బంది పడేవాళ్ళు. అంటే ఆ, లైసెన్స్ ఇంజనీరింగ్ దగ్గరికి వెళ్ళడము, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సిబ్బంది దగ్గరికి వెళ్ళడము, ఇలా అనేక రకాల ఇబ్బందులు పడుతుంటే మన రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ మంత్రి గారు వీళ్ళంతా కూడా ప్రజలకు ఈజీగా ప్ర- ఆ, ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేకుండా ఈజీగా పర్మిషన్స్ ఇవ్వడానికి ఒక జీవో ఇష్యూ చేసింది. ఆ జీవో ప్రకారము ఇప్పుడు వాళ్ళే సొంతంగా కూడా ఆన్లైన్లో బిల్డింగ్ పర్మిషన్కి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే ఎల్టీపీలు అనేసి లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్స్ అని ఉంటారు మున్సిపాలిటీలో, వాళ్ళ ద్వారా అప్లై చేసుకోవచ్చు. మున్సిపాలిటీకి రావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా అంటే అప్లై చేసుకోవడం అంటే వాళ్ళ ద్వారా అప్లై చేసుకోవాలి, మిగతా రూల్స్ అన్నీ కామన్గా ఉంటాయి. ఆ ఫీజులన్నీ కూడా కట్టాలి. ఆ రెసిడెన్షియల్ బిల్డింగులు అన్నీ కూడా అప్ టు పద్దెనిమిది మీటర్ల హైటు నిర్మించే అన్ని ఇండ్లు కూడా ఎల్టీపీ ద్వారానే అయిపోతుంది. వాళ్ళే అప్రూవల్ ఇచ్చేస్తారు. ఆన్లైన్లో అప్లై చేస్తే ఫీజులు కట్టేసి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేస్తే, ప్లాన్ అన్నీ అప్లోడ్ చేసినారంటే ఆటోమేటిక్గా ప్లాన్ అప్రూవల్ వచ్చేస్తుంది. లేకపోతే అప్రూవల్ తీసుకున్న తర్వాత ఆ ప్లాన్ ప్రకారం ఇంటిని నిర్మించుకోవాలి. డీవియేషన్స్ ఉండకూడదు, ఎక్కువ ఫ్లోర్లు వేసుకోవడానికి వీలుండదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ దీన్ని ఈ సౌకర్యాన్ని గుర్తించి ఇక మీదట ఈ బిల్డింగ్ పర్మిషన్స్కి మన ఎల్టీపీలని కలిస్తే ఈజీగా పని అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఈ మంచి అవకాశాన్ని ఆ, సద్వినియోగం చేసుకోవాలి. ఇకపోతే కమర్షియల్ బిల్డింగులు, గ్రూప్ హౌసెస్ ఇలాంటివన్నీ కూడా ఆ, మున్సిపాలిటీకి రావాలి. లేఅవుట్లు లేఅవుట్లు కూడా ఒక మంచి సౌకర్యం కల్పించింది గవర్నమెంట్ లేఅవుట్లు వేయడానికి. ముఖ్యంగా ఇంతకుముందు నలభై అడుగుల రోడ్లు ఉండాలి లేఅవుట్ అప్రూవల్ కావాలంటే, ఇప్పుడు తొమ్మిది మీటర్లు అంటే ముప్పై అడుగులు మాత్రమే రోడ్లు వైడని వెడల్పు ఉంటే సరిపోతుంది. కాబట్టి ఆ బిల్డర్స్ అందరూ కానీ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరూ కానీ తప్పకుండా లేఅవుట్లన్నీ కూడా అప్రూవల్ తీసుకొని లేఅవుట్గా ఉంటుంది, ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. ఆ అప్రూవల్ తీసుకొని ఫీజులు కట్టి లేఅవుట్లు వేయాలి. అనాథరైజ్డ్ లేఅవుట్లు వేయకూడదు. అలాంటి లేఅవుట్లు వేస్తే దాంట్లో ప్లాట్లు ఎవరైనా కొన్నారంటే నష్టపోతారు. ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడైతే అప్రూవ్డ్ లేఅవుట్లు ఉంటుందో వాటిలోనే ప్లాట్లు కొనుక్కోవాలి. అన్అప్రూవ్డ్ లేఅవుట్లో ప్లాట్లు కొంటే నష్టపోతారు, వాటికి పర్మిషన్ రాదు, బ్యాంకులో లోన్లు రాదు, చాలా ఇబ్బందులు పడతారు. ఇదంతా కూడా తెలుసుకొని ప్రజలందరూ కూడా అప్రూవ్డ్ లేఅవుట్లోనే ప్లాట్లు కొనుక్కోవాలి. అదేవిధంగా బిల్డింగ్ పర్మిషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఆ బిల్డింగ్ లైసెన్స్డ్ పర్సన్స్తో అప్లై చేసుకుని అందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.